నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఆ 11 చోట్ల, ఆ 11 అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆ 11 చోట్ల మళ్ళీ ఉప ఎన్నికలు రాబోతున్నాయి.
బాగా అర్థమైంది.
అసలు ఏంటి పరిస్థితి అని ప్రజల్లో చర్చ నడుస్తుంది. అసలు ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి ఏంటి ఒకసారి మీకు వినిపిస్తాను అది.
సరే అండి.
పట్టాభి గారు, చూస్తుంటే త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో 11 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. మొన్నటిదాకా పులివెందులకే ఉప ఎన్నిక అనుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను సభకు రాను అని చెప్పన్నారని, ఎమ్మెల్యేలు వెళ్ళమన్నారని చెప్పని ఒక కథనం యాక్చువల్గా 2 రోజుల క్రితం వచ్చింది. ఏంటంటే బడ్జెట్ సమావేశాలకి వైసీపీ కంప్లీట్ గా దూరం, బడ్జెట్ ప్రతిపాదనకి దూరం. బడ్జెట్ ప్రతిపాదన తర్వాత మీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, మీరు వెళ్ళండి, మీ క్వశ్చన్ ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడి బయటికి రండి, ఇంకా అంతకుమించి ఏం వద్దు, చర్చల్లో పార్టిసిపేట్ చేయొద్దని చెప్పారని, నేను మాత్రం దూరంగా ఉంటానని. బట్ నిన్న ఎమ్మెల్యేలతో భేటీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయం, నిర్ణయం ఏంటంటే నేను వెళ్ళను, మీరు కూడా వెళ్ళొద్దు, ఎవరట వెళ్ళటానికి వీల్లేదని. ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు అన్నారంట, ప్రజల నుంచి బాగా నిరసన వ్యక్తం అవుతుంది సార్, మనం వెళ్ళకపోతే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ మనకి అంటే, నేను చెప్తున్నాను కదా వెళ్ళటానికి వీల్లేదని, వెళ్ళటానికి వీల్లేదు అంతే అని కదా కొంచెం అసహనం వ్యక్తం చేశారు, క్లాస్ తీసుకున్నారని కూడా కథనాలు వస్తా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే బహుశా మరి ఎవరన్నా సీనియర్లో మరి ఏం తెలియదు కానీ, సార్ వెళ్దాం, వెళ్ళి అడుగుదాం, మాట్లాడదాం, తెలుస్తుంది మధ్యలో మనల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, మనల్ని ఏమైనా చేస్తున్నారా, మనకు కనీసం మాట్లాడే అవకాశం ఇస్తున్నారా లేదో, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందామంటే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, చెప్తుంటేనవా వెళ్ళటానికి లేదంటే మీడియాతో మాట్లాడండి అని చెప్పని ఆయన క్లియర్గా నిర్ణయం తీసుకున్నారు. బహుశా ఇక మీదట ఈ సభాకాలం ముగిసేంత వరకు ఈ 5 ఏళ్ల పాటు వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది సభకి హాజరు కారని చెప్పి ఒక తీర్మానం చేశారు. దీని మీద ఉన్నటువంటి ఆ వ్యవస్థలో, శాసన వ్యవస్థలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఏం చేయాలనేది బహుశా స్పీకర్ గారు కూడా నిన్న ప్రకటించారు. అయ్యన్న పాత్రుడు గారు చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఒక మాట ఉంది కదా, అదే జరుగుతుందని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు చూడండి, ముందేమో నేను రాను మీరు వెళ్ళండి అన్నాడంట. సో జగన్మోహన్ రెడ్డిని ఒక్కడిని అనర్హుడిగా ప్రకటిస్తారని స్పీకర్ గారు చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోద్ది ఒక సందర్భంలో అన్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఎవరు అసెంబ్లీకి రావట్లేదు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటండి అంటే రాకపోతే ఏముందండి, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోద్ది అన్నారు. అంటే అసెంబ్లీ రూల్స్ ప్రకారం అనర్హత వేటేస్తారని.
అవును
ఈ మిగతా వాళ్ళు 10 మంది వస్తారు అనుకున్నారు. నిన్న మళ్ళీ మీటింగ్ పెట్టి ఈ 10 మందిని కూడా వెళ్ళొద్దని చెప్పేశాడంట. ఈ 10 మందిని కూడా వెళ్ళొద్దని చెప్పేశాడంట. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మొత్తం 11 మీద అనర్హత వేటు పడేటట్టుంది, 11 మంది కూడా మళ్ళీ ఎన్నికలు వచ్చేటట్టు ఉన్నాయి. ఏంటి పరిస్థితి, వైసీపీ పరిస్థితి ఎన్నికలు వస్తే, బై ఎలక్షన్ వస్తే?
సార్, మేము పులివెందుల పులి అని చెప్పుకుంటాం, సోలో సోలో అని. కానీ మునిగిపోయే పరిస్థితి వచ్చే నాతో పాటు 10 మందిని ఎత్తకపోతాను నేను ఒక్కడిని మునగను, ఆ 10 మందిని ఎత్తకపోవడమే అది ఖాయంగా.
ఓకే.
నేను ఏదైతే అనుకుంటున్నానో నా కనుసన్నుల్లో పెరిగిన వాళ్ళు మా ఎమ్మెల్యేలు కూడా, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉండాలి. ఎలక్షన్ అనేది కన్ఫామ్ వస్తాయి. ఎందుకంటే మేము గెలిచినాం, గెలిచిన తర్వాత 11 చోట్ల గెలిచాం కదా, ఈ గెలిచిన చోట్లైనా వాళ్ళకి సమస్యలు అనేటివి ఉంటాయి. కనీసం వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పే అవకాశం కూడా మా కాడ లేదు. వాళ్ళు నియోజకవర్గం పోతే వాళ్ళు తంతారు, అడుగుతున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలిసే కదా, ఇదేం బొమ్మలాట కాదు కదా. పనుల కోసం ఈ జరిపినట్టు బిల్లులు ఉంటాయి, పనులు ఏమో జరిపించుకున్నారు, బిల్లులు రిలీజ్ చేయాల ప్రభుత్వం.
అవును.
అట్టా ఇట్టా తాసికి మాసికి మాటలు మాట్లాడినారు, అవి రిలీజ్ కావు. ఎందుకంటే దాంట్లో బొచ్చా బోలుడు అవినీతి ఉండాలి. ఆ బిల్లులు అడిగితే ఇక్కడ దానిపైన కమిటీ పడుతుంది క్లియర్గా, అవినీతి జరిగింది ఎంత, అసలు వైసీపీ వాళ్ళు తినేసింది ఎంత అని. ఆ పూర్వాపరాలు పరిశీలించి బిల్లులు అయితే రిలీజ్ చేస్తారు వీళ్ళు. ఈ టీడీపీ వరకు వస్తే ఎలక్షన్ రావడం అయితే కన్ఫాము. ఎందుకంటే cm chandrababu నాయుడిని ఫేస్ చేసే దమ్ము ధైర్యం వీళ్ళ కాడ లేదు, వైసీపీ వాళ్ళకి లేదు. ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యేకి అసలు లేదు కాబట్టి. ఆయనతో పాటు ఇంకా 10 మంది ముంచడానికి సిద్ధంగా ఉన్నాడు.
మరొకటి పులివెందుల ప్రజలు తిట్టుకుంటున్నారంట, లోకేష్ ఏమో చక్కగా ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలన్నీ వింటున్నాడు, అన్నీ పరిష్కరిస్తున్నాడు. మా పులివెందుల సన్నాసి మాత్రం బయటికి రావట్లేదు, కొంపలో నుంచి తిని పడుకోవడం తప్పితే కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, మాకు కనపడ్డు, అసెంబ్లీలోనే కనపడ్డు, బయటికి రాడని చెప్పి తిడుతున్నారంట.
ఇంకేం చేస్తారు సార్, కడుపు చించుకుంటే కాళ్ళపైన పడుతుందని. అది అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కదా, సాంప్రదాయ ఓట్లు అంటారు. ఆ ఫ్యామిలీకి అలవాటు పడిన వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఓట్లు వేసినారు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు అవినీతి ఇవన్నీ కూడా తెలుసు కూడా. కానీ పరిస్థితి పూర్తిగా రివర్స్ అయిపోయింది. పోయినసారి చావు తప్పి కన్నులు లొట్టబడినట్టు కేవలం 60,000 మెజార్టీతో గెలిచారు. మనం పూర్వం పరిశీలిస్తే అర్థమవుతుంది, రాజశేఖర రెడ్డి టైం నుంచి కూడా 1,00,000 1.5 లక్షల మెజార్టీలతో కూడా గెలిచేవాళ్ళు ఆ నియోజకవర్గంలో.
అవును.
ఆ బ్యాలెన్స్ 60,000 వరకు వచ్చింది. ఈ 10 సీట్లు అయితే డిపాజిట్ లేకుండా ఓడిపోవడం కన్ఫామ్.
ఓకే ఓకే.
మిగిలిన 10 సీట్లు దీంట్లో ఈయనకు డిపాజిట్ వస్తుంది, కనీసం 10-15 వేలతో అయితే ఓడిపోతాడని నేను అనుకుంటున్నాను.
డిపాజిట్లు కూడా రావంటున్నారు ప్రజలు, పులివెందుల ప్రజలే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొహం మీద ఉమ్మేసినట్టు మాట్లాడుతున్నారు ఇప్పుడు, వాడికి ఓట్లు వేసే ప్రసక్తే లేదని.
వాళ్ళు మాకు చేతనైంది దౌర్జన్యం.
ఓకే.
ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. రోజా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన సంవత్సరం ఎప్పుడు చెప్పండి?
నాకు ఐడియా లేదండి.
2014.
ఓకే.
2014 ఎమ్మెల్యే అయిన సంవత్సరం మొత్తం అప్పుడు టీడీపీ గెలిచింది. గెలిచినప్పుడు ఏమైంది, వాళ్ళకి చేతనైంది దౌర్జన్యం. కొన్ని నియోజకవర్గాల్లో చంద్రగిరిడే కావచ్చు, 400 ఓట్ల తేడాతో గెలిచింది రోజా గాలిముద్దు కృష్ణనాయుడు పైన.
అవును.
Just balance of votes. అదే సంవత్సరం పయ్యావుల కేశవ్ గారు కూడా ఓడిపోయినారు ఉరవకొండ. వీళ్ళు ఏంటంటే లాస్ట్ మినిట్లో రౌడీజం పైన ఆధారపడిపోతారు.
ఎస్.
టీడీపీ వాళ్ళకి చేత కాదు, ఏ మాటకా మాట. చేత కాకుండా చేత కాకపోయింది. ఆ సెక్యూరిటీ అయినా బిల్డప్ చేసుకోండి. అంటే ఆ పోలింగ్ బూతుల్లో ఈ రిగ్గింగ్లు అవుతూ ఉంటాయి కదా, జరగకుండా ఆపుకోండి అనేది నేను చెప్పే సలహా. న్యాయం గెలిస్తే చాలు. నేను చెప్పొచ్చేది అంటే న్యాయం గెలవాల.
ఓకే ఓకే. ఇప్పుడు అయితే డిపాజిట్లు కూడా రావంటారా? మొత్తం 11 సీట్లు వైసీపీ 0 అయిపోయినట్టేనంటారా?
గుండు సున్నా. ఆఖరికి మీకు తెలియదే ఉన్నది, తిరుమలలో ఆ దేవుణ్ణి ఇబ్బంది పెట్టినారు.
అవును, కల్తీ నెయ్యితోటి.
కల్తీ అనుకుంటేనే మన మానవ మాత్రులు మనకే ఈ మాదిరి ఉంటే ఆ దేవుడి దగ్గర అసలు అది అంత అసహ్యమైన విషయం.
దేవుడు అసలు అది వ్యాస్ట్ సబ్జెక్ట్ సార్. అసలు దాని గురించి మాట్లాడితే ఫానీలే అని ఇన్ని రోజులు సరే 151 సీట్లతో గౌరవప్రదంగా తిరిగినారు కదా అని ఆయన 3 నామాలైనా వీళ్ళకి 2 నామాలైనా ఇచ్చాడు. ఎందుకులే అసలే ఫ్యూజులు ఎగిరిపోకుండా 2 నామాలు ఇచ్చాడు. ఒక్క నామైనా మిగులుతుంది అనుకున్నా నేను, నిజంగా చెప్తున్నా, పులివెందులనే ఒక్క నామం అనేది మిగులుతుంది అనుకున్నా. వీళ్ళు కనీసం అసెంబ్లీకి వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలపైన మాట్లాడకుండా వాళ్ళ అవినీతి ఆడ బయటపడుతుందని చర్చకు వస్తాయి కదా సార్ ప్రశ్నోత్తరాల సమయంలో.
అవును, అంతేగా.
ప్రజలందరూ చూస్తారు. మీడియా ఏముండదు సరే నేనే మాట్లాడుతున్నా, ఇంకొకరు మాట్లాడతారు మీడియా. కానీ అసెంబ్లీ అనేది రాష్ట్ర ప్రజలందరికీ అదొక బుక్ లాంటిది.
అవును, అక్కడ అందులో జరిగే ప్రతి ఒక్క చర్చ ప్రజల దగ్గరికి చేరుద్ది.
ప్రతిదీ ఒక నోటు, మినిట్స్ అనే దాంట్లో నోట్ అవుతూ ఉంటాయి.
అవును.
అందుకు అక్కడికి వచ్చే ధైర్యం లేదు ఆయనకి. అందుకే మీరు ఇందాక మీరు వినిపించిన ఆడియో క్లిప్లో ఉంది కదా, కేవలం మీరు మీడియాకు వచ్చి మాట్లాడండి అని, అదే జరుగుతుంది. ఆ ఒకటన్నా మిగులుతుంది అనుకున్నా ఈ చందన వాళ్ళకి ఏ ధైర్యం, పులివెందుల పులి అనే బ్రాండ్తో ఇన్ని రోజులు గెలుచా వచ్చాడు, అది కూడా లేదు ఇప్పుడు. నన్ను అడిగితే అది కూడా పులివెందుల పులి అనే బ్రాండ్ పోయింది, దానికి తోడు సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి.
దీనికి తోడు ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో అమరావతి పనులు జరుగుతున్నాయి. నిన్నను ఈరోజు ప్రపంచ బ్యాంకును ఏషియన్ బ్యాంక్తో ఒప్పందాలు జరిగినాయి. 15,000 కోట్లు దఫాదఫాలుగా ఇచ్చేటట్లు రాజధాని అభివృద్ధి పనుల కోసం.
అవును,
మరో పక్కన పోలవరంకి నిధులు వస్తున్నాయి. రైల్వే జోన్కి ల్యాండ్కి శాంక్షన్ చేసిన ఏపీ ప్రభుత్వం, దానికి నిధులు వచ్చినాయి 246 కోట్లు.
అవును
మరో పక్కన పరిశ్రమలు వస్తున్నాయి, IT పరిశ్రమలు వస్తున్నాయి.
అవును.
ఈరోజు రిలయన్స్ కంపెనీ 65,000 కోట్ల ఒప్పందాలు చేసుకుంది ఏపీ ప్రభుత్వంతో
నిన్నటికి నిన్న మీటింగ్ టీసీఎస్ చంద్రశేఖరన్తో, చైర్మన్ చంద్రశేఖరన్తో.
చేసుకుంది. మరో పక్కన ఈ రౌడీ బ్యాచ్ వైఎస్ఆర్సీపీలో ఉన్న సోషల్ మీడియా లఫంగిగాళ్ళందరినీ లోపలేస్తున్నారు, చితగ్గొట్టేస్తున్నారు. దాదాపు కొన్ని వందల మందిని అరెస్ట్ చేశారు. కొన్ని వేల అకౌంట్లు మూతపడిపోయినాయి. వైసీపీ జెండా తిరగబడుతోంది. ఈ క్షణంలో జగన్మోహన్ రెడ్డి చేసిన లక్షల కోట్ల దందాలు, దోపిడీలన్నీ బయటపడుతున్నాయి. ఈరోజు మళ్ళీ కొత్తగా డ్రోన్ల మీద జగన్మోహన్ రెడ్డి 200 కోట్లు దోచుకున్న వ్యవహారం బయటకు వచ్చింది. ఒకసారి వినిపిస్తాను చూడండి.
అయితే కొత్తగా ఒక అంశం కూడా తెర మీదకి వచ్చినట్టు కనిపిస్తుంది. 200 కోట్లతో భూమి సర్వేల పేరిట డ్రోన్లు, రోవర్లు కొనుగోలు చేశారు. అది కూడా ఎందుకు పనికిరాని డ్రోన్లు కొనుగోలు చేసినట్లు కనిపిస్తుంది. అంటే ఒక 100 కోట్లు కనుక చేస్తే కమిషన్, న్యాయ కమిషన్ సలహా తీసుకొని వాళ్ళ ఆమోదం పొందిన తర్వాతే ఈ డ్రోన్లు కొనుగోలు చేయాలి. బిట్లు బిట్లుగా కొనుగోలు చేసి ఇదంతా చూస్తుంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన అక్కడ కీలక వ్యక్తులకు సంబంధించిన బినామీలకి లబ్ధి చేకూరే విధంగా ఈ డ్రోన్లు కొనుగోలు చేసినట్లు కనిపిస్తుంది.
ఒక్క నిమిషం ఆపండి సార్, అది పాస్ కొట్టండి,
అవి ఇప్పుడు ఎందుకు పనికిరాని మూల పడేశారు. అయితే ఇవి కనుక ఇప్పుడు బాగు చేయాలంటే కొన్ని కోట్ల రూపాయలు అవుతాయని కూడా తెలుస్తుంది.
అట్లాగా పాస్ కొట్టండి సార్.
చూడండి మరి, ఇది జగన్మోహన్ రెడ్డి భూ రీసర్వే అని చెప్పి ఆ మధ్యన ఒక దందా మొదలుపెట్టాడు.
అవును అవును.
అది దేనికోసం చేశాడంటే, ఇదిగో డ్రోన్స్ 200 కోట్లు పెట్టి కొన్నారు.
ఓహో,
ఆ డ్రోన్స్ దేనికి పనిచేయవు, పారేశారు అవన్నీ.
కింద పాకుతున్నాయంట కదా, గాల్లో ఎగరాల్సినట్టు.
ఇప్పుడు పాకుతున్నాయంట. సో ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళందరినీ లోపలేయటం ఒక పక్కన, మరో పక్కన అద్భుతమైన పాలన పథకాలన్నీ ఇస్తున్నారు, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ బయటికి తవ్వుతున్నారు, లక్షల కోట్ల దందాలన్నీ బయటకు వస్తున్నాయి, వీళ్ళు దోపిడీ.
అవును, అది కన్ఫ్యూజ్ చేయడానికి ఈ 200 కోట్లది బయటికి వచ్చింది, అది కన్ఫ్యూజ్ చేయడానికే.
ఓకే ఓకే.
అంతెందుకు సార్, ఇది మంగళగిరిలో టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగిన కేసు స్పీడ్ అయింది, అరెస్టుల పరం అనుకొని అందరూ ఉన్నారు, మీకు గుర్తుంది కదా. అక్యూజ్ నెంబర్ 120 ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన కూడా జైలు పోతాడని అనుకుంటా ఉన్నాను నేనైతే. అదంతా కన్ఫ్యూజ్డ్ స్టేజ్ చేసేసి పక్కకు దోసేసి ఎవరైతే వీళ్ళు పాలు పోసి చాకినారో వీళ్ళని పాము కదా దాని పిల్లలు దాన్ని చంపుకుంటుంది అన్నట్టు, I mean ఈ ప్రభుత్వానికి వీళ్ళని ఎరగా వేసేసారు. ఈ సైకోల్ని సోషల్ మీడియా సైకోల్ సైడ్ మళ్ళీ చేశారు. ఆ దాడి కేసు అట్టే ఉన్నది, ప్రభుత్వం కూడా మర్చిపోయిందని నేను అనుకుంటున్నా.
లేదు లేదు, ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు ఇన్ని అభివృద్ధి పనులు జరుగుతుంటే సోషల్ మీడియా వాళ్ళందరినీ ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నారంటే మామూలు విషయం.
లేట్ అవుతుంది, ఆ లేట్ లోపు మేము లాయర్లతో మాట్లాడుకుంటాం. అదే సార్.
ఒక పక్కన రిలయన్స్తో ఇవాళ ఒప్పందం జరిగింది, ఆ పనులు జరుగుతున్నాయి.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, చంద్రబాబు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు.
అవును, Pawan Kalyan గారు, లోకేష్ గారు.
సో ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, అంటే చాప కింద నీరులాగా అన్ని పనులు జరుగుతున్నాయి.
మాకైతే టైం వచ్చింది సార్. మేము అక్యూజ్ నెంబర్ 120 టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగిన కేసులో ఈ ఫ్లోలో 10-15 రోజుల్లో అరెస్ట్ అవుతుంది అనుకున్నాము. లుక్అవుట్ నోటీసులు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మేము ఏం చేయాలా? ఈ పిల్ల సైకోగాల్ని జైలుకి పంపించే మార్గం కోసం వీళ్ళని కీ వదిలినాం. 79 బాటల్లో ఇదో ఈరోజు వాడు అరెస్ట్ అయినాడు కదా రవికిరణ్, అటోళ్ళకి మందు పోసి చాకి ఈరోజు కీ ఇచ్చామంటే అమ్మ లెక్కలు తిడతారు లోకేష్ గారిని, Pawan Kalyan గారిని. తిట్టినప్పుడు ఏమవుతుంది, పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని ఎత్తకపోతారు. మీడియా కాన్సన్ట్రేషన్ మొత్తం ఇటు సైడే.
ఓకే ఓకే.
ఈలోపు నేను అక్యూజ్ నెంబర్ 120 నేను ఎంత పెద్ద లాయర్లతో మాట్లాడుకుంటానో ఈ కేసు మీరు మర్చిపోతారో, నా ఉద్దేశం నాది, అది జరిగింది.
ఓకే, చూద్దామండి. బై ఎలక్షన్స్ వస్తే వైఎస్ఆర్సీపీ అయితే ఆ 11 స్థానాల్లో మొత్తం గుండు సున్నా వస్తాయని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. పులివెందుల ప్రజలు పక్కాగా జగన్మోహన్ రెడ్డిని ఈసారి గెలిపించే ప్రసక్తే లేదు, బీటెక్ రవి గారిని గెలిపించుకుంటా ఉంటున్నారు. మరో పక్కన జగన్మోహన్ రెడ్డి దోపిడీలు దందాలన్నీ బయట పడుతూనే ఉన్నాయి, మరో పక్కన అభివృద్ధి అద్భుతంగా జరుగుతుంది. సో అన్ని రకాలుగాను కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ముందుకు సాగుతుందండి. చూద్దామండి రాబోయే ఉప ఎన్నికలు ఎలా ఉంటాయో, పరిస్థితి ఎలా ఉంటుందో, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందామండి.
షూర్ అండి, Thanks అండి.
ఓకే అండి.